హాయ్ అండి, welcome to Karishma's Corner. ఈరోజు మన వీడియో ప్రిన్స్ కట్ బ్లౌజు ఎలా కుట్టాలో నీటుగా లేసు వేసి అని చూపిస్తున్నానండి. చూడండి, వెల్వెట్ క్లాత్ సర్దుకుంటూ నిదానంగా స్కిప్ చేయకుండా నిదానంగా చూడండి. మీరు మొత్తం బ్లౌజ్ మొత్తం కుట్టచ్చండి. ఈ వీడియో చూసిన వాళ్ళు చూడండి. ముందు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం. మనకు వెల్వెట్ క్లాత్ కాబట్టి ఇలాగా పై తిరగతిప్పి వేస్తాము, ఎందుకంటే లేస్ జాయింట్ చేయాలి కాబట్టి. అదే మామూలు బ్లౌజ్ అయితే మామూలుగానే నార్మల్గానే పెట్టేసి పై కుట్టు వేసేస్తాము. ఇది అలా కాదండి, సీదా మీద పెట్టి సీదా మీద లైనింగ్ క్లాత్ పెట్టి ఉల్టా చేసి దాని మీద మనం లేస్ వేయాలి కాబట్టి ఇలాగా చూసి కుట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేశాను. సీదా మీద పెట్టి ఉల్టా మీద ఉల్టా కుట్టు మీద మొత్తం ఇలా కుట్టు వేసేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ మొత్తం జాయింట్ అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం ఇలాగ కట్ చేసేసుకోండి. మనకు చూడండి, ఇది కొంచెం సాగిద్దండి వెల్వెట్ క్లాత్. సాగకుండా మనం సర్దుకుంటూ కుట్టాలండి, కుచ్చు రాకుండా, మనకు ఎక్కడ లూజ్ రాకుండా. ఇప్పుడు ఇది మనకు బ్యాక్ పార్ట్ అండి. చూడండి, వెనక పక్కల ఇలాగ సీదా మీదనే ఇది కూడా ఇలాగా పెట్టేసేయండి. చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఇది కుండా నెక్కు అంటారు, అంబికా నెక్ అంటారు. ఈ నెక్ ఉంటే చాలా బాగుంటుంది మనకు. ప్రిన్స్ కట్టుకు ఎక్కువ ఇదే పెడతారు, ఈ మోడలే. ఇలాగా ఒక హుక్స్ పెట్టేసి ఏదో ఒక పిన్నిస్ పెట్టేసి మనం కదలకుండా సర్దుకుంటూ సీదా మీద లైనింగ్ క్లాత్ ఇలా పెట్టేసి దీనికి కూడా ఇలాగ ముందుగా నెక్ జాయింట్ చేసుకోవాలండి. అదే నార్మల్ బ్లౌజులకైతే మనము ఫస్ట్ నుండి హ్యాండ్ అవి షోల్డర్ జాయింట్ చేస్తాము. కానీ దీనికి మేము లేస్ వేస్తాము కాబట్టి ముందుగా మనము నెక్ జాయింట్ చేసుకోవాలండి. చూడండి, నెక్ జాయింట్ చేసుకున్నాక ఇలాగ కట్ చేసేసేయండి ఎగస్ట్రా క్లాత్ మొత్తం. ఇప్పుడు తిరగదిప్పేసేయండి. ఇలాగ ఖర్చు పెడితే మనకు రౌండ్ షేప్ బాగా వచ్చిద్దండి. ఇలాగ కొంచెం కొంచెం రెండు కలిపేసి కట్ చేయండి. ఆల్రెడీ వెల్వెట్ కొంచెం లావుగా ఉండిద్ది కాబట్టి కొంచెం మేము కట్ చేసి ఇలా సర్దుకుంటే మధ్యలో కొంచెం రఫ్ చేసినట్టు చేస్తే మనకు నెక్ రౌండ్గా వచ్చేసిద్ది. చూడండి, ఇప్పుడు నెక్కు మీద ఒక కుట్టు ఇలా వేసుకోండి. ఈ వీడియో కాస్త ఆలస్యమైనా కూడా మీకు మొత్తం మీరు బ్లౌజ్ కటింగ్ చేసుకొని పక్కన పెట్టుకొని కుట్టేయచ్చండి. చూడండి, నెక్ ఇప్పుడు రెడీ అయిపోయింది మొత్తం ఇలాగా. ఇప్పుడు దీనికి మనము చూడండి కరెక్ట్గా వచ్చేసింది.
మొత్తం ఇలాగా ఒక కుట్టు వేసుకోండి. జాయిన్ ఇప్పుడు మనం జాయిన్ చేసుకోవాలండి. మామూలు బ్లౌజులకు ఎలా జాయిన్ చేస్తామో అలాగా మీరు ఉల్టా మీద పెట్టి అయినా కూడా వేసుకోండి, సీదా మీద అయినా పెట్టి ఇలాగ కుట్టు వేసుకోండి. మనకు లైనింగ్ క్లాత్ మీద కుట్టు పడాలి. మొత్తం ఇలాగ కుట్టు వేసుకొని ఎగస్ట్రా క్లాత్ మొత్తం రిమూవ్ చేసేసేయండి. ఇప్పుడు మనకు వెనక పక్క క్లాత్ రెడీ అయిపోయిందండి. బ్లాక్ పార్ట్ వెనక పక్క పార్ట్ మనకు మొత్తం రెడీ అయిపోయినట్టే. చూడండి, ఎగస్ట్రా క్లాత్ ఉన్నది కట్ చేసేసేయండి. వెల్వెట్ క్లాత్ కాబట్టి మనకు కొంచెం మడతలు వచ్చిందండి, జాగ్రత్తగా సర్దుకుంటూ కట్ చేసేసేయాలి. ఇది చూడండి, ఇది మనకు ముందు పార్ట్ అండి. చూడండి, నేను డ్రాయింగ్ గీసింది లోపలికి వేసాను, ఎందుకంటే ఇప్పుడు నెక్ జాయిన్ చేసి తిరగదిప్పాలి కాబట్టి మనకు ఇది మనకు డ్రాయింగ్ కనిపించాలి కాబట్టి, ఎందుకంటే ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ కాబట్టి మేము గీసిన డ్రాయింగ్ మనకు కనిపించాలి కాబట్టి అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు గొంతు కిందకి మధ్యలో వచ్చింది, సూది లోపల పెట్టేసి ఇలా కార్నర్ తిప్పుకోండి. ఇప్పుడు నా నెక్ జాయిన్ చేసేసాను. ఇది ఫ్రంట్ పార్ట్ అండి, బాగా గుర్తు పెట్టుకోండి. చూడండి, ఇలాగా ముందు నెక్ అది దానికి కూడా అలాగే జాయిన్ చేసుకోవాలి. వెనకాల ఎలా జాయిన్ చేసామో అలాగే, ఎందుకంటే మనం లేస్ వేస్తున్నాం కాబట్టి. అదే లేకుంటే మనం నార్మల్గానే నార్మల్ బ్లౌజులకు అలాగే పెట్టేసాం. ఇప్పుడు చూడండి, మనం తిరగదిప్పేసరికి మనం ముందు గీసిన డ్రాయింగ్ పైకి కనిపిస్తుంది. ఇప్పుడు మొత్తం మనము స్టిచ్చింగ్ పెట్టుకోవాలి. ఇలాగా మొత్తం జాయింట్ వేసేయాలండి. ఇది మీకు అర్థం అవ్వాలి అనేసి నేను వీడియో లాంగ్ వీడియోనే పెట్టాను. నిదానంగా చూడండి, బాగా అర్థం అయ్యింది. ఇలా మొత్తం జాయింట్ చేసుకున్నాక లైనింగ్ మీద మొత్తం జాయింట్ చేసేయండి. చూడండి, నేను డ్రాయింగ్ గీసింది కనిపిస్తుంది మీకు. మళ్ళీ నేను గీసి మీకు చూపిస్తాను. ఎగస్ట్రా క్లాత్ రిమూవ్ చేసేసేయండి. మొత్తం ఇలా కట్ చేసేసాక చూడండి, ఇలాగా వీడియో లాంగ్ వీడియోనే అండి, టైం పట్టింది, మీరు నిదానంగా చూడండి. మొత్తం ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు టక్స్లు ఇదే అంటే ప్రిన్స్ కట్కు ట్రిక్కు. దీన్ని చూడండి, ఇలా ముందు మేము గీసాను, ఇది మీకు వీడియో కూడా పెట్టాను నేను 10 రోజుల క్రితం. ఇప్పుడు ఎలా కుట్టాలి అనేది చూడండి. ఇలాగ ఒక కుట్టు వేసుకోండి, ముందు కటింగ్ చేయకుండా మనం ఇలాగ ఒక కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే కటింగ్ చేస్తే కుట్టాలి అంటే చూడండి, ఇప్పుడు టక్స్ ఎలా పడతామో మేము బ్లౌజ్కి ఎలా టక్స్ పడతామో అలాగా పట్టేసి ఇలాగ మర్చుకుంటూ గీత మేము ఒక మిషన్ కుట్టు వేసాముగా, దాని మీద నుండే ఇలాగ సర్దుకుంటూ కుట్టు వేయాలండి. చూడండి, కటింగ్ లేకుండానే ఆ రౌండ్ షేపు మనం సంఖ దగ్గరికి తీసుకురావాలి. చూడండి, పఫ్ కూడా వచ్చేసింది. మనం లోపల పఫ్ విడిగా పెట్టకపోయినా కూడా ఈ కటింగ్ వల్ల, ఇలా కుట్టడం వల్ల మనకు పఫ్ మోడల్ వచ్చేసింది. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇలా కుట్టుకోండి. కటింగ్ చేసామంటే మనకు అర్థం అవ్వదు. చూడండి, రెండు పక్కల మనకు షేప్ జాకెట్లకు పఫ్ ఎలా వచ్చిందో అలా వచ్చేసింది చూడండి. అర్థమైంది అండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి వీడియో తప్పక చూడండి. ఇప్పుడు మనం కింద మొత్తం జాయింట్ పట్టి నడుము దగ్గర ఈ పట్టి వేసుకోవడానికి ఒక ఇంచున్నర ఇలాగా కట్ చేసుకోండి. ఒక పక్కకు వన్ సైడ్ కుట్టుకొని, ఆల్రెడీ మీకు తెలిసిందే, అయినా కూడా వీడియోలో పెట్టాను చూడండి. ఇప్పుడు ఈ చీలిక తీసుకొని మనం మొత్తం ఇలాగా నడుము దగ్గర వేసేసుకుందాము ముందు భాగాన. చూడండి, మనం పఫ్ కూడా ఎంత బాగా షేప్ వచ్చేసిందో రెండు పక్కల. మీరు చూసారు కండి, మనం డ్రాయింగ్ గీసానే దానికి ఎలా మడిచి కుట్టాలో. మనం 4 ముక్కలు కూడా జాయింట్ చేసేసామంటే అది పెట్టి ఎలా పైకి కిందకి కొత్త వాళ్ళకు కొంచెం డిస్టర్బెన్స్ అయ్యిద్ది. మామూలుగా ఇలా గీసేసామనుకోండి, ఆల్రెడీ నేను ముందే ఒక కటింగ్ పెట్టి ఉన్నాను చూడండి. కటింగ్ చూసి ఈ బ్లౌజ్ కుట్టుకోండి, మీకు ఈజీగా ఉండిద్ది. ఇప్పుడు నేను ముందు పక్కన నెక్కుకి ఇలాగ లేస్ వేసేస్తున్నాను. ప్రిన్స్ కట్టుకు లేస్ వేస్తేనే చాలా చక్కగా ఉండిద్దండి. చూడండి, ఇలాగా మీకు ఏ మోడల్ కావాలో, మీ శారీకి ఏది లేసు కరెక్ట్గా సెట్ అయ్యిందో అలాగా లేస్ వేసుకోండి. కరెక్ట్గా వచ్చింది చూడండి. నెక్ కూడా బాగా షేప్ వచ్చేసింది ఆ ఆకు మోడల్గా. ఇలా పెట్టేసి పై కుట్టు వేసుకుందాం లేసు. అలాగే ముందు కూడా కింద కూడా నేను ఇలా మడిచేసి దాని మీద లేస్ పెట్టేసి కుట్టేస్తున్నానండి. ఇంకో లేస్ మళ్ళీ ఇంకో కుట్టు వేస్ట్ ఎందుకులే అనేసి ఇలా పెట్టేసి కుట్టేసేస్తున్నా. ముందు మనకు ఫ్రంట్ పార్ట్ రెడీ. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఎంతో ఈజీగా మనం ప్రిన్స్ కట్టు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా కుడతారు. అలా కాకుండా ఇలాగా ఈజీ మెథడ్తో మీకు స్టిచ్చింగ్ ఎలా చూపించాను. షేప్ కూడా చూడు ఎంత చక్కగా వచ్చేసింది. ఇప్పుడు వెనకాల మనం కింద కొంచెం నాకు తక్కువ పడింది, కొంచెం జాయింట్ వేసుకొని దీనికి కూడా ఇలాగా ముందుగానే కింద పట్టి నడుము పట్టి వేసేసేయండి. ఏదైనా కూడా మనం కుట్టాలి నేర్చుకోవాలి అంటే కొంచెం టైం పట్టిద్దండి. ఈ వీడియో మీకు ఆలస్యం అవుతుంది అని అనుకుంటున్నారా? మనకు ఒక పని నేర్చుకోవాలి అంటే కొంచెం టైం కావాలి కండి. టైలరింగ్ మొత్తం నిదానమే ప్రధానం. ఇలాగా ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను మధ్యలో కట్ చేశాను, వెనక పక్కన మధ్యలో కట్ చేసేసాను. ఇంతసేపు నేను కట్ చేయలేదు, ఎందుకంటే మనకు వెనక పక్కల ఉక్సు కాజా పట్టి రావాలి కాబట్టి ఆల్రెడీ మొత్తం నేను నెక్కు గిక్కు జాయిన్ చేశాక ఇప్పుడు కాజా పట్టి వేసాను. ఇప్పుడు కాజా పట్టి కుట్టేస్తున్నాను. ఇప్పుడు ఉక్సు పక్కనండి ఉక్సు పట్టి వేస్తున్నాను. మనకు ప్రిన్స్ కట్కి వెనక పక్క కాజా ఉక్సు పట్టి వచ్చిందండి. చూడండి, ఇలాగా కుట్టేసాను. మొత్తం జాయిన్ చేశాక నేను కట్ చేశానండి. ముందుగానే మనం కట్ చేస్తే మనకు కొంచెం వెతుక్కొని కుట్టినట్లు ఉండిద్ది. అదే ఇలాగైతే చూడండి, మొత్తం కట్ చేశాక ఒక కటింగ్ వేసేసాను. ఉక్సు కాజా పట్టి ఎంత ఈజీగా వేసేసానో ఇలాగా వేసేసుకోండి. తర్వాత ఇప్పుడు వెనక బ్యాక్ పక్కన ఇట్లాగా లేస్ వేసుకుందాం. లేస్ చూపిస్తున్నాను చూడండి. మనం పైన గొంతు దగ్గర నుండి దీనికి ఇలా షేప్ వచ్చినట్టు తిప్పుకోండి. ఒక్కసారి నిదానంగా చూడండి, పైనుండి కిందకు వచ్చి కటింగ్ చేయకుండా ఆ లేసి ఇలా పెట్టేసి ఇలా తిప్పేసేయండి. మనకు ఒక్కసారికే మొత్తం ఇలా లేస్ వచ్చేసిందండి. చూడండి, నేను ఎలా కుట్టానో అలాగా. ఇలా కుడితేనే అండి దీని చక్కగా ఉండిద్ది, చూడడానికి రెడీమేడ్ బ్లౌజ్ మాదిరిగానే ఉండిద్దండి మనకు. ఇలా పెట్టేసి ఇలా కుట్టేసేయండి. ఇంకో కుట్టు పక్కన వేసేసుకోండి. మనకు ఇది కాజా పట్టి అండి. కాజా పట్టి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో కాజా పట్టి సైడ్. ఇప్పుడు ఇటు పక్క కూడా సేమ్ ఇలాగే కుట్టుకోండి. నేను కుట్టాను చూడగానే ఇటు పక్క కూడా ఇలాగే కుట్టేశాక ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చేసింది చూడండి. షోల్డర్ తర్వాత షోల్డర్ ఇప్పుడు జాయిన్ చేసుకోవాలండి. మొత్తం లైనింగ్ బ్లౌజు మొత్తం ఇది కటింగ్ అయిపోయాక లేస్ అయిపోయినాక ఇప్పుడు లాస్ట్లో హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మనం షోల్డర్ జాయిన్ చేసుకోవాలండి. ఆ శారీకి అలా పువ్వులు ఉన్నాయండి, అందుకనేసి వాళ్ళు 2 పువ్వులు తీసుకొచ్చి ఇచ్చారు హ్యాండ్స్ దగ్గర ఇలా కుట్టమని, శారీకి మ్యాచింగ్ అయిపోయిద్దని. ఆ పువ్వు కూడా ఇలా వేసేసానండి. చూడండి, అండ్ చక్కగా మధ్యలో ఒక పువ్వు కూడా వచ్చేసింది. ఇప్పుడు మనకు ముందు భాగానికి చూడండి, అది ముందు భాగం. ముందు భాగానికి మనం ఆమ్ హోల్ తీసిన పక్కన వేసి మధ్యలో ఆల్రెడీ మధ్యలో మనం హ్యాండ్స్కి ఇది పెడతాం కండి, ఖర్చు పెడతాంగా ఒక్క డాటు, అది కరెక్ట్ షోల్డర్ మీద వచ్చినట్టు పెట్టేసి కుట్టేసండి. సింపుల్గా దీనికి 3 టక్సులు వచ్చినాయండి. చేతి దగ్గర లైట్గా పెట్టమన్నారు, వెల్వెట్గా అండి పెట్టాను నేను. అలాగే లైట్గా 3 టక్సులు వచ్చేటట్టు పెట్టాను, చిన్న చిన్నవి. మీరు ఇష్టం ఉంటే పెట్టుకోండి, లేకుంటే మామూలు ప్లెయిన్ కుట్టేసుకోండి. ఇలాగా మనము హ్యాండ్స్ కూడా జాయిన్ చేసుకుందామండి. ఎంతో ఈజీగా ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఇంతేనండి, మనం ఈజీగా కుట్టేసుకుంటే చూడండి కరెక్ట్గా మధ్యలో పువ్వు కూడా మధ్యలో వచ్చేసింది. ఇప్పుడు ఇటు పక్క కూడా ఇలాగే జాయిన్ చేసుకోండి హ్యాండ్స్.
మనకు ఈ బ్లౌజు ఏ శారీ మీద అయినా కూడా ప్రిన్స్ కట్ బ్లౌజు పిల్లలు చాలా చక్కగా ఉండిద్దండి. మనం కుట్టడం నేర్చుకున్నామంటే ఈ పిల్లలకి ఏ బ్లౌజ్ శారీ మీద అయినా కూడా ఈ బ్లౌజ్ చాలా చక్కగా ఉండిద్ది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం ఇలా తీసేసి ఇంకో కుట్టు వేసుకోండి, మనం గట్టిగా ఉండిద్ది కాబట్టి. తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం. చూడండి రెండు ఎలా మధ్యకు వచ్చేసాయో. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ చూసుకొని సంకకు చంక, హ్యాండ్స్కి హ్యాండ్స్ లూజ్ ఎలా పెట్టాలో చూసేసి కింద వరకు కుట్టు వేసుకోండి. చూడండి ఇలా పెట్టేసి ఆల్రెడీ కొలత వేసేసాను. చూడండి కరెక్ట్గా ఉంది జాకెట్ కూడా. నేను ఇంతకుముందు కటింగ్ పెట్టానండి, కటింగ్ కూడా చూసుకోండి. చూడండి ఇలా పెట్టేసి ఇంకా మనం సైడ్ జాయింట్ చేసేయడమండి. పర్ఫెక్ట్గా వచ్చేసింది జాకెట్. చూడండి ఇలాగా మనం కింద కొలుసుకొని ఆల్రెడీ కొంచెం ఎగస్ట్రా ఉండాలండి. మనం వెనక పక్క టక్సులు పట్టలేదు, ముందు డాట్స్ వేసాము కానీ వెనక పక్క టక్సులు పెట్టలేదు. ఇప్పుడు ఈ జాకెట్ మొత్తం ఇలా కుట్టేశాక అప్పుడు మనకి ఎగస్ట్రా ఎంత ఉందో అప్పుడు చూసి కుట్టాలండి మనము. చూడండి ఇలాగా రెండు ఇంకో పక్క కూడా జాయింట్ వేస్తున్నాను. మనం ఆదికి ఇచ్చిన బ్లౌజ్ ప్రకారము మనం కొలత పెట్టేసుకొని ఇలాగా జాయింట్ వేసుకోవాలి. సంక దగ్గర కరెక్ట్ కుట్టు రావాలి, కింద కింద రావాలి, పైన హ్యాండ్స్ దగ్గర రెండు కరెక్ట్గా ఈ మూడు స్టిచ్చింగ్లు కూడా ఏది హెచ్చు తగ్గులు కరెక్ట్ రాకూడదండి, పర్ఫెక్ట్గా ఉండాలి. ఇప్పుడు చూడండి జాకెట్ మొత్తం కొలత వేస్తున్నాను. మనం కొంచెం ఎగస్ట్రా ఉండాలండి, ఎందుకంటే మనకు టక్సులు వేయలేదు కాబట్టి. ఇప్పుడు చూడండి నాకు కొంచెం 2 ఇంచెస్ ఎగస్ట్రా వచ్చింది. అది మనము వెనక పక్కల ఈపు దగ్గర 1 ఇంచు ఇంచు ఇలా టక్స్ వేసుకోండి. ఇంకా మనం కరెక్ట్ జాకెట్ పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. చూడండి ఇంతేనండి. ఈజీగా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. ఇలా కుట్టుకోండి ఈజీగా. ఈ వీడియో పెట్టుకొని స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే మీకు ఈజీగా మీరు బ్లౌజ్ మొత్తం పక్కన పెట్టుకొని ఈ వీడియో కుట్టేసేయచ్చండి ఈజీగా. చూడండి లేస్ వేసాను, అంత డిజైనింగ్గా మనకు సూపర్గా బజార్లో దొరికే బ్లౌజ్ మాదిరి వచ్చేసింది. Thank you friends. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.